ఫ్రెండ్స్, ప్రొద్దున్నే మార్నింగ్ షో అండి. అనంతపురం శాంతి థియేటర్ మెయిన్ థియేటర్ ఇదే. అలాగే సెకండ్ థియేటర్ ఇదే అనుకోవచ్చు, మెయిన్ థియేటర్ ఇదే అనుకోవచ్చు. రెండు దానిలకి ఇదే వేశారు. సో మనం వచ్చామని చెప్పి లైట్లు వేసినట్లున్నారు. సో హౌస్ఫుల్ కలెక్షన్తో పోతుందండి. సో మీకు పక్కన కూడా పేటిఎంలో బుక్ చేసినట్టు కూడా మార్నింగ్ షోటివి వేస్తాను, చూడండి. సో మూవీ అయితే బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. Blockbuster movie. So family audience మొత్తం చూడాల్సిన మూవీ అండి ఇది. సో అలాగే బాలయ్య బాబు ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో అలాగే మూవీ ఎలా ఉందనేది కంపల్సరీగా కింద కామెంట్ చేయండి. లోపలికైతే వెళ్తున్నారు చూడండి, లోపలికి మొత్తం అంతా వెళ్తున్నారు లోపలికి. అలాగే పదకొండు గంటలకి మీకు వెంకటేశ్వర థియేటర్ దగ్గరికి వెళ్ళి, ఎస్పీ థియేటర్ అంటారు, వెంకటేశ్వర థియేటర్ అంటారు, అక్కడ కూడా వీడియో కవర్ చేస్తాను, హౌస్ఫుల్ కలెక్షన్ నడుస్తుందా లేదనేది. ఇక్కడైతే మ్యాక్సిమం హౌస్ఫుల్ కలెక్షన్తో పోతుంది. థియేటర్ మొత్తం హౌస్ఫుల్ అయింది. మీకు లోపల కూడా చూపిస్తాను, స్కిప్ చేస్తాను లోపల కూడా, అది కూడా చూసేయండి. ఫ్రెండ్స్, నందమూరి Balakrishna ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. మార్నింగ్ ఎనిమిది గంటలకి అండి షో ఇది. సో హౌస్ఫుల్ కలెక్షన్తో పోతుంది లోపల. ఫ్రెండ్స్, అలాగే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది. చూడండి, మొత్తం హౌస్ఫుల్ కలెక్షన్ అయింది పొద్దున్న ఎనిమిది గంటలకి.
పదహైదు అడుగులు పైన చూద్దాం.
ఇది రెండో రోజు అండి. ఫ్రెండ్స్, అలాగే బాలయ్య ఫ్యాన్స్ అంతా జై బాలయ్య అని కామెంట్ చేయండి. సో మూవీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నేను సెకండ్ టైం చూస్తున్నాను మూవీ. Excellent excellent. మీకు ఇక్కడ పేటిఎంలో కూడా బుక్ చేసినది డేట్తో సహా మీకు ఇక్కడ పక్కన కూడా వేస్తాను చూడండి. ఈరోజు బుకింగ్ అయ్యిండేటివి ఎన్ని బుకింగ్ అయినాయి అనేది మొత్తం పక్కన స్కిప్ కూడా వేస్తాను, ఆ స్కిప్ కూడా చూడండి మీరు. సో అలాగే బాలయ్య ఫ్యాన్స్ అంతా మూవీ బాగుందా బాగలేదనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నిజానికి మూవీ మాత్రం ఇంత బాగుంటుంది అనుకోలేదు చాలామంది. బాబీ హ్యాండిల్ చేయలేడు బాలయ్యని అనుకున్నారు. హ్యాండిల్ అయితే బాగా చేశాడు, స్టోరీ బాగా తీసుకొచ్చాడు, లైనప్ బాగుంది. సో అలాగే బ్యాక్గ్రౌండ్ మనకి స్టోరీ చెప్పేది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. బాలయ్య బాబు రిలీజ్ నుండి ఫస్ట్ డే నుండి మనకి వీడియోస్ వస్తూనే ఉన్నాయి, చూడండి. మూవీ అయితే అయిపోయింది, వెళ్తున్నాం ఇంకా బయటికి. ఫ్రెండ్స్, నిజానికి చాలామంది మూవీ ఏమనుకున్నారంటే బాగుండదు, బాబీ డైరెక్షన్లో అంత గొప్పగా ఏముండవు, యావరేజ్గా ఉంటాయి అనుకున్నారు చాలామంది. యావరేజ్ అయితే కాదండి, బా బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు బాబీ. బాబీ కెరీర్లోనే ఇది బెస్ట్ మూవీగా నిలిచిపోతుంది. అలాగే మీకు పక్కన స్కిప్ వేస్తాను చూడండి. సో పదమూడు తారీఖు ఈరోజు బుకింగ్ అయినటివి మార్నింగ్ షోకి.
హౌస్ఫుల్ కలెక్షన్ అయిపోయింది చూడండి. సో మరి నేనేదో పొరపాటు చెప్తున్నాను అనుకుంటారు మీరు. సో డేట్తో సహా చెప్తున్నాను పక్కన మీకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, చాలామందికి రికమెండ్ చేస్తుంది.